హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Low Cost ఒక మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఓల్డ్ బిల్డింగు, ల్యాండ్ కాస్ట్ కానీ. సో ఇక్కడ మీరు ఈ స్క్రీన్లో చూస్తున్న ఈ హౌస్ అనమాట. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. కేవలం 36 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అయితే బిల్డింగ్ పరంగా మాత్రం అసలు బిల్డింగ్ పనిచేయదండి. జస్ట్ ల్యాండ్ కాస్ట్ కానీ ఈ బిల్డింగ్ తీసుకోవాలి. అయితే వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఉండట్లేదు కాబట్టి దీన్ని పడగొట్టలేదండి. ఈ బిల్డింగ్ మనకి Vijayawada one town Kaleshwaram market నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే వన్ టౌన్ ఫిష్ మార్కెట్ దగ్గరగా వచ్చిన ప్రాపర్టీ అండి. పంజా సెంటర్కి, అదేవిధంగా గాంధీ బొమ్మ సెంటర్కి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషను, కమర్షియల్ స్పేస్ అండి. ఇక్కడ చుట్టూ కూడా మీకు కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఇది 36 గజాల్లో ఉండే 2 ఫ్లోర్ బిల్డింగ్ అండి. 18 18 కొలతల్లో ఉంటుంది. పడమర దక్షిణం కార్నర్ అండి. మీకు పడమర వైపు రోడ్డు 20 అడుగుల సిమెంట్ రోడ్డు, దక్షిణం వైపు 8 అడుగుల నడకదారి ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ కమర్షియల్గా షాప్స్లో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో బిల్డింగ్ అయితే పనిచేయదండి, ల్యాండ్ కాస్ట్ కానీ సేల్కి వచ్చింది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఇక్కడ గజం స్థలం 1,30,000 రూపాయలు ఉందండి. సో ఇప్పుడు మనకి కేవలం 38 లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. 36 లక్షల రూపాయలకి ఫైనల్గా ఇచ్చేస్తా అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలన్నా, లేదంటే కనుక ఏమైనా ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము ఫైనాన్స్ కూడా చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేయండి. Okay, thank you.